మరి ఈ డివిజన్ ప్రజలు ఏమనుకుంటున్నారో వారి మాట్లాడుకుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. ప్రస్తుతం మనం కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో పదమూడో డివిజన్లో ఉన్నాము. ఈ డివిజన్ ప్రజలను అడిగి తెలుసుకుందాం, ఈ డివిజన్లో ఎలా ఉంది, మరి డెవలప్మెంట్ ఎలా ఉంది, గత ప్రభుత్వంలో జరిగిన డెవలప్మెంట్ గురించి, అలాగే వీళ్ళు కావాల్సింది ఏంది అనేది వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు పదమూడో డివిజన్లో ఉంటున్నారు కదా, అంటే గతంలో ఏమన్నా అభివృద్ధి చెందిందా ఇక్కడ?
చెందలేదు. ఇప్పుడు రేణుకా మేడం వస్తే ఏమన్నా చెందుతుంది ఏమో అని అనుకుంటున్నాము. లైట్లు అయినా ఏదైనా రోడ్ అయినా కొంచెం మంచిగా డెవలప్మెంట్ కావాలని చూస్తున్నాము. మళ్ళీ లేడీ కదా మేడం, అందుకోసం ఆమెకే మంచిగా ఉండాలని చేస్తున్నాం.
అంటే గతంలో ఏమైనా ఎలాంటి అభివృద్ధి చెందలేదు?
ఏం చెందలేదు, ఇప్పుడన్నా చెందాలని కోరుకుంటున్నాం.
కాలనీలో లైటింగ్ లైటింగ్ సిస్టమ్ అంతా నా మంచినీళ్ళు సౌకర్యం ఉందా అమ్మా?
ఉన్నది, కానీ లైటింగ్స్ అయితే ఇంకా చక్కగా లేదు, ఇంకొంచెం కావాలని కోరుకుంటున్నాం. రేణుకా మేడం ఏమన్నా చేస్తారేమో అని సహకారం చేస్తున్నాం.
రేణుక పటేలు ఇది ఇక్కడ చేస్తుందని మేము అనుకుంటున్నాం. మరి మరి ఇంతవరకు అయితే మా వాడకు పింఛన్లు లేవు, ఏం లేవు. మరి రేణుక పటేల్ చేస్తుందని మేము నమ్మకం కొద్దీ అనుకుంటున్నాం. మరి ఆమె వస్తే మంచిగా ఉంటుంది.
ఇంకా మీకు ఏమన్నా నా ప్రాబ్లం ఉంది ఇక్కడ? మోరీలు అవి?
ఇక్కడ మోరీలు మంచిగా సౌకర్యం లేదు, ఇక్కడ సీసీ కెమెరాలు లేవు, మంచిగా లైట్లు కూడా మంచిగా లేవు. మరి రేణుక పటేల్ వచ్చి మరి మా వాడకు వచ్చి మంచిగా చేస్తుందని అని అనుకుంటున్నాం మేమైతే. మాకైతే మంచిగా ఈ రోడ్డు కూడా మంచిగా నీట్గా లేదు, ఏది మంచిగా లేదు మా వాడకు. మరి ఇంతమంది వచ్చిర్రు కానీ మరి ఎవ్వరు మంచిగా చేయలేదు. మరి ఇప్పుడు ఏమైనా రేణుక పటేల్ మంచిగా చేస్తుంది కావచ్చు అని మేము నమ్మకం కొద్ది అయితే అనుకుంటున్నాం.
రేణుకక్క రావాలని కోరిక ఉంది మాకు. ఆమె వస్తే ఇవి అన్నీ చేపిస్తుంది, మాకు పింఛన్ పెట్టిస్తుంది, మోరీలు అవి చేపిస్తుంది, లైట్లు అవి పెట్టిస్తుంది, సీసీ కెమెరాలు పెట్టిస్తుంది అని అనుకుంటున్నాం మేము రావాలని.
ఇదివరకు ఎవరు
ఎవరికి ఎవరు చేయలేదు చక్కగా ఇక్కడ పనులు చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మరి ఇక్కడ డెవలప్మెంట్ కావాలంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం కోటెత్తనే డెవలప్ అవుతుంది అంటారు కదా. మరి
ఏం లేదు లేదు, మాకు కారు గుర్తే రావాలి. మాకు కారు గుర్తు వస్తేనే మంచిగా మాకు డెవలప్ అయింది. మేము అప్పుడు కారు గుర్తే చేసినాం, ఇప్పుడు కారు గుర్తుకే మేము చేసేది అంతా కూడా. ఎటు పోయినా కానీ పైసల గురించే పోతున్నాం అని చేసేది కారు గుర్తుకు. పైసల గురించి, కూలి పైసల గురించి పోతున్నాం అని దానికి ఏం లేదు మాకు.
పదమూడో డివిజన్లో ఇన్ఛార్జిగా అయిన బీఆర్ఎస్ పార్టీ నుంచి చీటి రాజేంద్రరావు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం, గెలుపు ఏ రకంగా ఉండబోతుంది, మరి బీఆర్ఎస్కు ఈ పదమూడో డివిజన్లో ఎలా ఉండబోతుందనే వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ డివిజన్లో ఎలా ఉంది?
మా పదమూడో డివిజన్లో మా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కంజర్ల రేణుక మంచి డైనమిక్ లీడర్, డైనమిక్ లేడీ. దాంతోపాటు kcr పట్ల ప్రజల్లో ఉన్నటువంటి విశ్వాసం, అభిమానం, దాంతోపాటు గంగుల కమలాకర్ గారి హయాంలో చేసినటువంటి అభివృద్ధి, ఇవన్నీ కలిపి మా గెలుపు నల్లేరు మీద నడకనే, మెజార్టీ కోసమే ప్రయత్నం చేస్తున్నాం అనేది నేను భావిస్తున్నాను.
చూశారు కదా, కరీంనగర్ కార్పొరేషన్లోని పదమూడవ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పోటీ చేస్తున్న కంజర్ల రేణుక సంబంధించిన తన డివిజన్ ప్రజలు ఏమనుకుంటున్నారో వారి మాటల్లో తెలుసుకున్నాం. మరి వారి మాటలు నెరవేరాలంటే డివిజన్ ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వనున్నారో వేచి చూడాల్సిందే. మరి కెమెరా పర్సన్ రఘుతో రవికుమార్, Mega9TV, పదమూడవ డివిజన్ నుంచి కరీంనగర్ నుండి.